హలో ఎవ్రీవన్, నేను మీ Sikkolu_devotee శ్రావణి. ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాలోని టెక్కలి మండలానికి 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్న రావివలస శ్రీ ఎండల మల్లికార్జున స్వామి టెంపుల్కి అయితే వచ్చేసానండి. స్వయంభు లింగాలలో అతిపెద్దదైన శివలింగం మన దేశంలో ఉండటం విశేషమని చెప్పచ్చు. అయితే ఈ ఎండల మల్లికార్జున స్వామికి ప్రత్యేకంగా ఆలయం అంటూ లేదు. ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, నేటికి కొండ మీద ఆరు బయటే కొలువై ఉన్నారు. ఈ శివలింగం ఎత్తు 20 అడుగులు ఉంటుంది. వందల సంవత్సరాల చరిత్ర గల ఈ దేవాలయంలో కార్తీక మాసంలో ఘనంగా ఉత్సవాలైతే జరుగుతాయి. రావణ సంహారం అనంతరం లంక నుంచి అయోధ్యకు వెళ్తూ శ్రీరాముడు సతీ సమేతంగా రావివలసలో శివుని పూజించినట్టు ప్రతీతి. ద్వాపరయుగంలో పాండవుల వనవాసం సమయంలో ఇక్కడికి వచ్చి సీతారాములు స్నానం చేసిన సీతకుండంగా పిలువబడే కొలనులో స్నానం చేసి స్వామివారికి అర్చన అభిషేకములు చేసి కొంతకాలం పాటు ఇక్కడే గుహలో ఉన్నారు అని స్థల పురాణం చెబుతుంది. అలానే ఈ స్వామివారిని దర్శించడం వలన దీర్ఘకాలిక వ్యాధులు, అనారోగ్య బాధలు పోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టెంపుల్ని విజిట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో చేసేయండి. Thank you for watching. Bye.